Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు నేను వచ్చేసాను keha skin and hair clinic. So మరి ఈ మధ్యకాలంలో మనం చాలాగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వచ్చి హెయిర్ అండ్ స్కిన్. సో ఎన్నో షాంపూస్ వాడుతున్నాం కానీ హెయిర్ ఫాల్ తగ్గట్లేదు, ఎన్నో క్రీమ్స్ వాడుతున్నాం కానీ స్కిన్కి పర్మనెంట్గా ఒక రెమెడీ దొరకట్లేదు. కానీ ఇక్కడ మరి మనతో పాటు డాక్టర్ దుర్గా కళ్యాణ్ గారు ఉన్నారు. మరి ఒక స్పెషల్ ట్రీట్మెంట్స్ కానీ క్రీమ్స్ కానీ సో కావాల్సిన రెమెడీస్ ఎవరు చెప్తారో ఈరోజు విందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో మీకు తెలియంది ఏం లేదు, ప్రధానంగా సమస్యలు వచ్చేసి హెయిర్ అండ్ స్కిన్. సో ఈ మధ్య కాలంలో ముందు వరకు అయితే జెంట్స్కి ఉండేది బట్టతల, ఇప్పుడు ప్రధానంగా క్రమక్రమంగా తగ్గుతూ లేడీస్ కూడా అది ఫ్లో అయిపోయింది. సో మరి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి మేడం, ఎలాంటి రెమెడీస్ మేము ఫాలో అవ్వాలి, సో దానికి శాశ్వతంగా ఏమైనా ట్రీట్మెంట్ ఉందా ఫుల్ స్టాప్ చేయడానికి?
సో మీరు అన్నట్టు ఇప్పుడు ప్రజెంట్ మనం ఎక్కువగా హెయిర్ లాస్ కానీ తర్వాత బాల్డ్నెస్ కానీ ఎక్కువ చూస్తున్నాం. ఇప్పుడు యంగ్స్టర్స్లో కూడా లేడీస్ జెంట్స్ ఇద్దరిలోనూ చూస్తున్నాం. ఫస్ట్ ఎందుకు వాళ్ళకి హెయిర్ పోతుంది అనే రీజన్ మనం తెలుసుకోవాలి.
ఎస్.
సో దీనికి చాలా రీజన్స్ ఉంటాయి. అందులో జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే మన పేరెంట్స్కి కానీ గ్రాండ్ పేరెంట్స్కి కానీ ఉంటే మనకు తొందరగా హెయిర్ పోయే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు మనకున్న స్ట్రెస్, మనకున్న ఎన్వైర్మెంటల్ కండిషన్స్, తర్వాత విటమిన్ డెఫిషియన్సీస్, చాలామంది క్రాష్ డైట్స్ చేస్తూ ఉన్నారు. ఎక్కువ వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పేసి ఏం తినకుండా ఉండడము, లిక్విడ్ డైట్స్.
ఓహో, దానివల్ల కూడా ఎఫెక్ట్ అవుతుందా?
అంతే కదా. ఇప్పుడు అది పోర్షన్ కంట్రోల్ మనం అంటే ఏదైతే ఫుడ్ మనం తగ్గిస్తామో అప్పుడు మనకు కావాల్సిన న్యూట్రిషన్ కూడా తగ్గిపోతుంది.
Yes yes
ఏదైతే హెయిర్కి కావాలో అది అందదు. సో దానివల్ల కూడా హెయిర్ లాస్ ఉంటుంది. అండ్ ఇప్పుడు ఫీమేల్స్లో మనం పీసీఓడి కానీ థైరాయిడ్ కానీ ఎక్కువ చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనకి హెయిర్ లాస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అది మేలా ఫీమేలా తర్వాత, కానీ రీజన్స్ మాత్రం ఇవి. ఇట్లా పోతున్నప్పుడు మన దగ్గరకు వస్తూ ఉంటారు. సో స్టార్టింగ్ స్టేజ్లో మనం వచ్చినప్పుడు అంటే మనకి ఇప్పుడే హెయిర్ లాస్ చాలా ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నాము. అలాంటి కండిషన్స్లో ఎందుకు హెయిర్ లాస్ అవుతుంది, ఏదైనా విటమిన్స్ తక్కువ ఉండడం వల్ల, హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ అని చూసుకొని దానికి ట్రీట్ చేయడం ఉంటుంది.
రైట్.
అలా కాకుండా కొన్ని రోజుల తర్వాత వస్తే కొన్ని ఇంజెక్షన్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, పిఆర్పి అని, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీస్ అని, కొన్ని బూస్టర్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా బట్టతల వచ్చిన తర్వాత వస్తే అప్పుడు hair transplantation అనేది సజెస్ట్ చేయడం ఉంటుంది.
ఓకే ఓకే. అంటే hair transplantation అనేది ఏ ఏజ్లోనైనా చేసుకోవచ్చా మేడం, ఎలాంటి వాళ్ళకైనా?
ఇదివరకేమో మనకి బట్టతల కొంచెం థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ తర్వాత వచ్చేది. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళల్లో కూడా మనం బట్టతల చూస్తున్నాం. సో ఏజ్ లిమిట్ అంటూ ఏం లేదు, ట్వంటీ ప్లస్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా చేసుకోవచ్చు.
ఓకే, అంటే ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది మేడం?
hair transplantation అనేది ఏంటి అంటే మనకి ఇక్కడ బట్టతల అనేది ఫ్రంట్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో వెనకాల మనకి ఏదైతే హెయిర్ ఉంటుందో ఆ హెయిర్ తీసి ఫ్రంట్లో మనం పెట్టడం జరుగుతుంది అనమాట. అందరు ఇలా అనగానే అది చాలా పెద్ద సర్జరీ, ఏమన్నా సూచర్స్ ఉంటాయి అట్లా అనుకుంటారు. బట్ ఇది చాలా మైన్యూట్ సర్జరీ అనమాట. వెనక నుంచి మనం ఒక్కొక్క హెయిర్ తీసి ముందు మనం కొంచెం హోల్స్ చేసుకొని అందులో డిపాజిట్, లైక్ మనం మొక్కల్ని పెంచిన ఇక్కడ నుంచి తీసి అక్కడ సీడ్ వేస్తే అది తర్వాత గ్రోత్ అనేది వస్తుంది అనమాట.
సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయా మేడం?
సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. Just one to two days కొంచెం మైల్డ్ ఇరిటేషన్ ఉంటుంది. అంటే చిన్న స్వెల్లింగ్ కానీ ఉంటే కొంతమందికి లైట్ పెయిన్ కానీ ఉండే ఛాన్స్ ఉంటుంది, అందరికీ కాదు కొంతమందికి.
ఓకే.
సో వాళ్ళు ఈరోజు ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకుంటే రేపటి నుంచి వాళ్ళ రెగ్యులర్ వర్క్ ఏదైతే ఉంటుందో అది చేసుకోవచ్చు.
ఓకే, వన్స్ ఇది ఈ ప్రొసీజర్ జరిగిన తర్వాత ఎన్ని డేస్ ఉంటుంది మేడం ఇది?
ఇది ప్రొసీజర్ అనేది one day procedure, five to six అవర్స్లో అయిపోతుంది. చేసిన తర్వాత మనకు టూ మంత్స్ తర్వాత గ్రోత్ స్టార్ట్ అవుతుంది. సిక్స్ మంత్స్ టు నైన్ మంత్స్లో మనకు రిజల్ట్స్ వస్తాయి. ఎంతకాలం ఉంటుంది అంటే అది పర్సన్ టు పర్సన్ మళ్ళీ వేరీ అవుతూ ఉంటుంది. అంటే కొంతమందికి అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది, కొంతమందికి ఎక్కువ స్ట్రెస్, ఎవరికైతే హార్మోన్స్ సరిగ్గా లేవు, ఎవరికైతే చాలా వైటమిన్ డెఫిషియన్సీస్ ఉంటాయో వాళ్ళకి మాత్రం కొంచెం ఎర్లీగా పోయే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇది మాత్రం లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, చాలా కాలం ఉంటుంది.
ఓకే, సో ఈ మధ్యకాలంలో చూస్తున్నాం హెయిర్ షార్ట్గా ఉండే వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్, అది కూడా ఈ దీంట్లోకి వస్తుంది. అంటే లైక్ దాన్ని స్టిచ్ చేయడం చేస్తున్నారు కొంతమంది, దాన్ని అటాచ్ చేయడం చేస్తున్నారు.
అది hair extensions, that is different. ఇది ట్రాన్స్ప్లాంటేషన్, మీకున్న హెయిర్ వెనక నుంచి తీసి ముందు పెట్టడం అనేది జరుగుతుంది.
అప్పుడు మనకి వెనకాలకి ఏం ప్రాబ్లం ఉండదా?
అంటే ఇప్పుడు మనకు ఒక వన్ ల్యాక్ హెయిర్ ఉందనుకోండి, అందులోంచి మనం తీసేది two to three thousand. Remaining hair అలాగే ఉంటుంది. ఆ రిమైనింగ్ హెయిర్ అనేది మనం ఎక్కడైతే గ్రాఫ్ట్స్ తీస్తామో ఆ ఏరియాని కవర్ చేసేస్తుంది. అంటే వెనక నుంచి మనం తీసామా అన్నది ఎవరికి తెలియదు, కనిపించదు. సో కవర్డ్గానే ఉంటుంది.
ఎస్ మేడం, అంటే ఆప్షన్ మిమ్మల్ని అడుగుతున్నాను నేను. కొంతమంది భయపడుతూ ఉంటారు, ఎందుకంటే ఇంజెక్షన్ అంటే భయపడతారు, ట్రీట్మెంట్స్ అంటే భయపడతారు. సో ట్రీట్మెంట్స్ కాకుండా ఇంకొక ఏదైనా రెమెడీ ఉంది, లేదంటే ఇంకొక ఆప్షన్ ఉందంటే హెయిర్కి లేదా బట్టతలకి ఇంకోటి ఏదైనా ఉందా ఆప్షన్స్గా?
వన్స్ బట్టతల వచ్చిన తర్వాత hair transplantation కంపల్సరీ చేసుకోవాలి. అదే నేను మనం ఇందాక అనుకున్నట్టు ఎర్లీ స్టేజెస్లో స్టార్టింగ్లోనే వస్తే మనకు కొన్ని ఆయిల్స్, కొన్ని ట్యాబ్లెట్స్, కొన్ని రకాల ఇంజెక్షన్స్ వల్ల మనం హెయిర్ అనేది తెప్పించవచ్చు. ఎండ్ స్టేజ్లో వచ్చి అంటే కంప్లీట్ బాల్డ్ అయిన తర్వాత వస్తే మనకు ఖచ్చితంగా hair transplantation చేయాల్సి ఉంటుంది.
ఎస్, మరి కేహా సెంటర్లో, స్కిన్ సెంటర్లో ఎలాంటి అంటే ఈ ఈ బాల్డ్కి సొల్యూషన్స్ ఉంటాయా?
ఇక్కడ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ అనేవి రెగ్యులర్గా చేస్తాము. చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటుంది. చాలా ఈజీగా, సింపుల్గా అయిపోతుంది ఫైవ్ టు సిక్స్ అవర్స్లో. చాలా సక్సెస్ రేట్ అనేది కేహాలో ఉంది.
This is my personal question. So బయట చాలానే ఇలా స్కిన్ అండ్ హెయిర్ సెంటర్స్ ఉన్నాయి. మేము కేహానే ఎందుకు ప్రిఫర్ చేయాలంటే మీరు ఎందుకు మీరు ఏం చెప్తారు?
ఈ మధ్య కాలంలో చాలామంది నాన్ డాక్టర్స్ కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ చేస్తున్నారు అండ్ చాలా ట్రీట్మెంట్స్ కూడా చేస్తున్నారు, డాక్టర్స్ కాని వాళ్ళు కూడా. ఇక్కడ ఓన్లీ Dermatologist అంటే నేను, నాతో పాటు ఉన్న నా కలీగ్స్, అంటే ఇక్కడ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళు కూడా డర్మటాలజిస్టే. స్కిన్ డాక్టర్స్ కాకుండా, ప్రొఫెషనల్స్ కాకుండా వేరే వాళ్ళు చేయరు. ప్రొఫెషనల్స్తో ఉంటే మీరు సేఫ్ హ్యాండ్స్లో ఉన్నట్టే. సో డెఫినెట్గా రిజల్ట్స్ కూడా బాగుంటాయి.
Thank you madam, thank you so much. So విన్నారు కదా, సో మరి బట్టతలతో బాధపడిన, హెయిర్ ఫాల్తో బాధపడిన, హెయిర్కి ఎటువంటి సమస్యలున్నా keha skin and hair clinic వచ్చి దానికి తగిన ప్రతిఫలం పొందొచ్చు. సో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నాను, వచ్చి అపాయింట్మెంట్స్ తీసుకోండి.